జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దేశంలోని వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు వాటి పట్ల ఆకర్షణీయంగా కనిపించి పూర్తి స్థాయిలో మన రాష్ట్రానికి వచ్చి స్టడీ చేసి వెళ్ళాయి. ఉదాహరణకు చాలా నిర్ణయాలు చెప్పాలనుకుంటారు. ఇంటింటికి రేషన్ బండ్ల దగ్గర నుంచి, నాడు నేడు దగ్గర నుంచి, ఆర్బీకేల దగ్గర నుంచి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన జీపీఎస్ పెన్షన్ స్కీమ్ కూడా కేంద్ర ప్రభుత్వం అలాగే ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పుకోవడం జరిగింది. ఇట్లా చాలా నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకున్న నిర్ణయాలు వివిధ రాష్ట్ర ప్రభుత్వాల్లో విపరీతంగా ఆకర్షించినాయి, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ కలిపి. ఇప్పుడు లేటెస్ట్గా సినిమా టికెట్ల అంశం జగన్మోహన్ రెడ్డి గారి పైన నాడు విపరీతమైన దుష్ప్రచారం చేసిన సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులు, తర్వాత ప్రతిపక్షంలో ఉన్నటువంటి గత తెలుగుదేశం, జనసేన, వీళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళ లాభం వాళ్ళు చేకూర్చుకున్నారు. జనాలు కూడా పూర్తి కొంతమంది అయితే మాకెందుకు తక్కువ టికెట్ ధరలు, మేము ఎక్కువ పెడతామని చెప్పి కొంతమంది సినిమా అభిమానులు కూడా అదొక సినిమా పిచ్చి అభిమానంతో ప్రభుత్వాన్ని విమర్శించారు. కానీ అంతిమంగా దాని ద్వారా లాభం చేకూర్చేది ఎవరికి? జనాలకి, సామాన్యమైన పేద జనాలకి తక్కువ ధరలో ఎంటర్టైన్మెంట్ వస్తుంది. ఇక్కడ ఇదే నిర్ణయం తెలంగాణ ప్రభుత్వం అమలు చేసింది. ఇదే నిర్ణయం కరెక్ట్ అని చెప్పి లేటెస్ట్గా కర్ణాటక ప్రభుత్వం కూడా అమలు చేస్తూ ఉంది. కర్ణాటక ప్రభుత్వం కూడా థియేటర్లు అనేది ఇష్టానుసార రీతిలో విపరీతంగా మల్టీప్లెక్స్లు అని లేకుండా, సాధారణ థియేటర్ అని లేకుండా విపరీతంగా టికెట్స్ అనేవి పెంచుకుంటా విపరీతంగా వాళ్ళు ఇష్టానుసార రీతిలో చేస్తూ ఉంటే కర్ణాటక ప్రభుత్వం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ పూర్తి స్థాయిలో ఇదే మంచి నిర్ణయం అని చెప్పి వాళ్ళ దగ్గర కూడా 200 కంటే కూడా టికెట్ ధరలు మల్టీప్లెక్స్లు అయినా సామాన్య థియేటర్లు అయినా కానీ అదనంగా అమ్మటానికి లేదు అని చెప్పి క్లియర్ కట్గా జీవో పాస్ చేశారు. వాళ్ళు కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనేది అద్భుతంగా ఇక్కడ మనం చెప్పొచ్చు. నిజంగా ఆర్బీకే ఎంత అద్భుతం, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఎంత అద్భుతం. నాడు అంతెందుకు కరోనా టైంలో మనకు red zone, green zone, orange zone అని జగన్మోహన్ రెడ్డి గారే ప్రధానమంత్రి గారు సజెస్ట్ చేశారు. ఆ తర్వాత మనకి orange zone, red zone, green zone అని చెప్పి డివైడ్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో ప్రజల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కంటికి రెప్పలా చూసుకున్నాడు. ప్రాణ నష్టం తగ్గించే చర్యలు తీసుకుంది. ఇట్లా మన ఆర్థిక వ్యవస్థ కూడా కుప్పకూలిపోకుండా చేసింది. ఆర్థిక వ్యవస్థ కూడా పూర్తి స్థాయిలో రెడ్ జోన్ మొత్తం పెట్టేస్తే మనకి పూర్తిగా ఆర్థిక వ్యవస్థ పతనమయ్యే సిచ్యువేషన్కి వెళ్ళిపోద్దని చెప్పి కేవలం red zone, green zone, orange zone Jaganmohan Reddy గారు ఆలోచన అక్కడ ప్రధానమంత్రి గారు అమలు చేశారు. ఇట్లా ప్రతి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వం చాలా నిర్ణయాలు ఆకర్షించి లేటెస్ట్ కేంద్ర ప్రభుత్వం జీపీఎస్ అమలుతో సహా, జీపీఎస్ మన దగ్గర ఏదైతే అమలు చేస్తే అదే గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అనేది కేంద్ర ప్రభుత్వం అలాగే మ్యాక్సిమం పాయింట్స్ తీసుకుని వాళ్ళు అమలు చేసుకుంటా ఉన్నారు. ఇక టికెట్ హైక్స్ విషయంలో కూడా కర్ణాటక ప్రభుత్వం సిద్ధరామయ్య గారి ప్రభుత్వం అంగీకారం తెలిపినట్టే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మంచిదని. ఇక్కడ వాళ్ళ సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా వాళ్ళు కూడా ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ ఉంటారు, అది కామన్. కానీ అంతిమంగా లాభం చేకూర్చుకోవాల్సిన ప్రజలు. మన రాష్ట్రంలోనే ప్రజలు ఏమంటారు, కొంతమంది మొత్తం కాదు, లేదు లేదు ఇది తప్పు నిర్ణయం, సినిమా వాళ్ళు వేధించేది బాబు, ముందు నీది నువ్వు చూసుకో.